అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
వివాహేతర సంబంధం కారణంగా భర్త హత్యకు కుట్ర. కామారెడ్డి జిల్లాలో 15 లక్షల రూపాయలు సుపారీ ఒప్పందం. ప్రాణాలతో బయటపడిన బాధితుడు, ఐదుగురు అరెస్ట్. వివాహేతర సంబంధం నేపథ్యంలో ఓ మహిళ తన ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసేందుకు కుట్ర పన్నింది. ఈ హత్య కోసం 15 లక్షల రూపాయలు సుపారీ ఒప్పందం కుదుర్చుకున్నారు. సుపారీ గ్యాంగ్ బాధితుడిపై దాడి చేయగా అతడు తీవ్ర గాయాలతో ప్రాణాలతో బయటపడ్డాడు. విచారణ చేపట్టిన పోలీసులు భార్య, ఆమె ప్రియుడితో సహా ఐదుగురిని అరెస్టు చేశారు. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం ఘన్పూర్లో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వివరాలను ఎస్పీ రాజేష్ చంద్ర సోమవారం మీడియాకు వెల్లడించారు. ఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం ఘన్పూర్ గ్రామానికి చెందిన సాడెం కుమార్, 32, మెదక్ జిల్లా తుప్రాన్ మున్సిపాలిటీలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. ఈ నెల 21న తన బైక్పై డ్యూటీకి బయలుదేరాడు. ఫరీద్పేట శివారులోని సోలార్ ప్లాంట్ వద్ద గుర్తు తెలియని వ్యక్తులు అతడి బైక్ను అడ్డగించి ఇనుప రాడ్లతో దాడి చేశారు. అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు కారులో రావడంతో నిందితులు పారిపోయారు. తీవ్రంగా గాయపడిన కుమార్ను ఆసుపత్రికి తరలించారు. అతడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ ప్రారంభించారు. కుమార్ భార్య రేణుక, 28, కు మేడ్చల్ జిల్లా అల్వాల్కు చెందిన సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లిలో పూజారిగా పనిచేస్తున్న కాంపల్లి మహేష్, 30, తో వివాహేతర సంబంధం ఏర్పడింది. కుమార్ను అడ్డు తొలగించుకుంటే ఆస్తిని అనుభవించవచ్చని రేణుక, మహేష్ కుట్ర పన్నారు. ఇందుకోసం అల్వాల్కు చెందిన మహమ్మద్ అస్వాక్, 27, ముబీన్, 25, అమీర్, 26 లతో మాట్లాడి 15 లక్షల రూపాయలు సుపారీ ఇచ్చేందుకు ఒప్పందం చేసుకుని అడ్వాన్స్గా 2 లక్షల రూపాయలు చెల్లించారు. ఈ నెల 21న సుపారీ గ్యాంగ్ కుమార్పై దాడి చేసింది. అతడు ప్రాణాలతో బయటపడి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు రేణుక, మహేష్, మహ్మద్ అస్వాక్, ముబీన్, అమీర్లను అరెస్టు చేశారు. మరికొందరు పరారీలో ఉన్నట్లు ఎస్పీ తెలిపారు. నిందితుల నుంచి కారు, ఆటో, గొడ్డలి, 2 బైక్లు, 4 ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను పట్టుకున్న Kamareddy rural CI Raman, SI Anil సిబ్బందిని ఎస్పీ అభినందించారు. సమావేశంలో ఏఎస్పీ బి.
చైతన్య రెడ్డి పాల్గొన్నారు. నివారణ చర్యలు, సలహాలు. 1. కౌన్సెలింగ్ సేవలు. వైవాహిక వివాదాలు లేదా వివాహేతర సంబంధాల వల్ల కలిగే సమస్యలను పరిష్కరించేందుకు దంపతులు కుటుంబ కౌన్సెలింగ్ సేవలను వినియోగించుకోవాలి. 2. చట్టపరమైన రక్షణ. గృహ హింస లేదా బెదిరింపులను ఎదుర్కొంటున్న వ్యక్తులు 181 హెల్ప్ లైన్ లేదా 100 పోలీస్ నంబర్కు సంప్రదించాలి. 3. సమాజంలో అవగాహన. వివాహేతర సంబంధాలు, ఆస్తి వివాదాలపై స్థానిక సంస్థలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. 4. మధ్యవర్తిత్వం. కుటుంబ వివాదాలను స్థానిక పెద్దలు, బంధువుల సహాయంతో సామరస్యంగా పరిష్కరించాలి. 5. హెచ్చరిక సంకేతాలు. అసాధారణ ప్రవర్తన, బెదిరింపులు గమనించిన వెంటనే అధికారులకు సమాచారం అందించాలి.